Hello Y T family, welcome to my channel Kousalya Tammisetty. ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అనమాట. ఫస్ట్ వీడియో వచ్చేసి my morning six A M routine అని పెట్టాను. వీడియో కనుక చూడాలనుకుంటే అకౌంట్లోకి వెళ్ళి చూడండి. ఇంకా పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసేసి నేనైతే ఇంటికి వచ్చి ఇంకా కిచెన్లో అంతా క్లీన్ చేసేసుకొని
ముగ్గు అయితే మళ్ళీ వేసుకున్నాను. మా పిల్లలందరూ తొక్కేశారు, సో అందుకని మళ్ళీ మాపేసి ముగ్గు పెట్టుకున్నా. ఇక మా ఆయన వచ్చేసి వెంకటేశ్వర స్వామికి కావాల్సిన పూజ అంతా రెడీ చేస్తున్నారు. ఎవ్రీ సాటర్డే మా హస్బెండే పూజ చేస్తారండి. ఇంటి యజమాని పూజ చేస్తే ఆ ఇంటికి అనేది కలిసి వచ్చిందని అంటారు. సో అందుకని లాస్ట్ ఇయర్ సంక్రాంతి నుంచి అయితే మా హస్బెండ్ పూజ చేయడం అయితే స్టార్ట్ చేశారు. గుళ్ళు గోపురాలు అయితే ఏమైనా తిప్పుతారు కదండి, పూజ చేసేవాళ్ళు కాదు. నేను పూజ చేస్తే వచ్చి దండం పెట్టుకునేవాళ్ళు. కానీ పూజ చేయాలని నేనైతే పట్టుబట్టాను. సో అందుకని ఎవ్రీ సాటర్డే ఇట్లా వెంకటేశ్వర స్వామికి అయితే మేము పూజ చేసుకుంటాము. మండే వచ్చేసి నేను శివయ్యకి చేసుకుంటాం. వెంకటేశ్వర స్వామి చాలా మహిమగలవాడండి. మనం ఏదన్నా కోరిక కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుస్తాడు. మాకైతే అలాగే నెరవేరింది. మా యొక్క సొంత ఇంటి కల అనేది
మా స్వామివారు అయితే నెరవేర్చేశారు. లాస్ట్ ఇయర్ నుంచి అనుకుంటున్నాము ఎక్కడన్నా ఫ్లాట్ తీసుకోవాలని, బట్ అసలు లాస్ట్ ఇయర్ ఎంత ప్రయత్నం చేసినా కానీ అసలు అవ్వలేదండి. సో ఇయర్ అయితే మాకు స్వామి దయ వల్ల మేము ఫ్లాట్ తీసుకుందామని అనుకుంటున్నాము. సూర్యస్వామి అని కాదు, మా శివయ్య కూడా మా కోరిక అనేది తీరుస్తాడు. ప్రతి వారం ఇలా స్వామివారికి పంచామృతాలతో అయితే అభిషేకం చేసి మేమైతే పూజ చేసుకుంటాము. స్వామివారికి ఏడు శనివారాల వ్రతం పూజ ఉంటుంది కదండి, అది చేయాలని అనుకుంటున్నాను. ఫైనల్గా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇలాగ స్వామివారిని తులసిమాలతో అలాగే పువ్వులతో అయితే మేము చక్కగా అభిషేకం చేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఈ వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇది చూసారు కదండి, న్యూ హౌస్ అన్నా కదా, మేమైతే కొత్తగా ఫ్లాట్ తీసుకున్నాం కదా, అదైతే ఇట్లా నేను వీడియో షూట్ చేశాను. ఇక్కడ వచ్చేసి వుడ్ వర్క్ జరుగుతుంది మా ఇంట్లో. మా ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye, take care.